Tenth, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరికంటే చురుకుగా ఎవరు వ్యవహరిస్తున్నారు అనేటువంటి ప్రశ్నకి ఒక సమాధానం కావాలన్నా, లేదా అందరిలోకి ఎక్కువ మంది గుండెల్లో దడబుట్టిస్తుంది ఎవరు అనేటువంటి ప్రశ్నకి సమాధానం కావాలన్నా ఎక్కువ వినిపిస్తున్న పేరు నాదెండ్ల మనోహర్. పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి, అసలు ఆయనకు శాఖ కేటాయింపు జరిగిన రోజు నుంచే తెనాలిలో గోడౌన్ల తనిఖీలు చేశారు, దొంగలను పట్టుకున్నారు. నిన్నటికి నిన్న కాకినాడలో గోడౌన్లు గోడౌన్లే సీజ్ చేశారు. ఇప్పుడు మచిలీపట్నంలో కూడా సివిల్ సప్లైస్ అధికారులు చేసిన దాడుల్లో అనేక నిర్ఘాంతపోయేటువంటి నిజాలు బయటకు వచ్చాయి. ఏకంగా మచిలీపట్నం నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ భార్య పేరుతోనే ఒక షాప్ తీసుకుని రేషన్ షాప్లో అక్రమంగా నిత్యావసర సరుకుల్ని తరలిస్తున్నటువంటి దృశ్యాలు వెలుగు చూశాయి. ఇమీడియట్గా ఆ షాప్లో ఉన్నటువంటి మెటీరియల్ మొత్తాన్ని కూడా సివిల్ సప్లైస్ అధికారులు సీజ్ చేశారు. దీనికి తోడు నాదెండ్ల మనోహర్ తన శాఖ పరిధిలో జరుగుతున్నటువంటి అనేక వ్యవహారాలు, ముఖ్యంగా వినియోగదారుల వ్యవహారాలు కూడా తన శాఖ పరిధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి శాఖలు కావడంతో వీటన్నిటిని కూడా కంబైన్ చేస్తూ డైరెక్ట్గా మినిస్టర్ డాష్ బోర్డ్ని యాక్టివేట్ చేశారు. ఈ క్రమంలోనే ఆయన తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాలు సంచలనంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది కన్జ్యూమర్ అఫైర్స్, ఫుడ్, సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్. ఇప్పటివరకు ఇందులో చాలా వరకు డియాక్టివేటెడ్ లింకులు ఉండేవి. అయితే ఇప్పుడు అవన్నీ కూడా యాక్టివ్ అయి పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చివరికి రేషన్ షాపుల్లో అమ్ముతున్నటువంటి నిత్యావసరాల ధరల టేబుల్తో సహా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. అలానే వాటికి సంబంధించి ఏవైనా ఫిర్యాదులు ఉంటే కూడా ఇమీడియట్గా కన్జ్యూమర్ అఫైర్స్కి సంబంధించినటువంటి బ్లాక్స్లో దీనిలో కంప్లైంట్ రాసేటువంటి అవకాశాన్ని కూడా నాదెండ్ల మనోహర్ ఇచ్చారు. అలానే చాలా చోట్ల ప్రజలకి సరఫరా చేసేటువంటి క్రమంలో నిత్యావసరాలకు సంబంధించినటువంటి అనేక వ్యవస్థలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల్లో సరఫరాకి సంబంధించినటువంటి వ్యవస్థల్లో ప్రత్యేకంగా చాలా చోట్ల ఏదైతే తూనికలు కొలతల శాఖ పర్యవేక్షణలో జరగాల్సినటువంటి అంశాలు ఉన్నాయి, అంటే కిలో బియ్యం ఇస్తామన్న చోట్ల వంద వంద గ్రాములు తక్కువ రావడం, చక్కెర తక్కువ రావడం, ఇలా రకరకాల అంశాలకు సంబంధించిన అవకతవకలన్నీ కూడా వెలుగు చూసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కాకినాడలో ఆయన పట్టుకున్నటువంటి, ఎందుకంటే డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఒకవైపు, Janasena పార్టీ ఆధ్వర్యంలో రెండవ కీలకమైనటువంటి వ్యక్తిగా పేరు పొందినటువంటి నాదెండ్ల మనోహర్ కూడా సివిల్ సప్లైస్ శాఖ అత్యంత కీలకమైన శాఖ దక్కింది. ఈ శాఖ రాష్ట్రంలో ఉన్నటువంటి వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ దగ్గర నుంచి అందరికీ కూడా నిత్యావసర వస్తువుల్ని సరఫరా చేసేటువంటి బాధ్యత తీసుకుంది. కానీ ప్రతి చోట అక్రమం జరిగింది అనేటువంటి విషయం పైన అనుమానాలు ఉండడంతో అధికారులు మొత్తాన్ని కూడా జల్లెడ పట్టారు. నాదెండ్ల మనోహర్ బాధ్యత తీసుకున్న వెంటనే ఇమీడియట్గా ఎక్కడెక్కడ రేషన్ షాపుల్లో అవకతవకలు జరుగుతున్నాయో వాటిపైన ఫోకస్ పెట్టారు. అలానే ఒక్క కాకినాడ పరిధిలోనే ఆరు గోడౌన్లలో సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి బియ్యాన్ని అక్రమంగా దాచి ఉంచినట్టుగా సివిల్ సప్లైస్ తనిఖీల్లో తేలింది. నేరుగా సమాచారం అందడంతో మంత్రే స్వయంగా ఆ గోడౌన్ని పరిశీలించారు. రెండు గోడౌన్లు పూర్తిగా సీజ్ చేశారు. అలానే ఈ గోడౌన్ల నుంచి సివిల్ సప్లైస్ ధాన్యాన్ని, ముఖ్యంగా రైస్ని, బియ్యాన్ని ఏకంగా కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు ఎగుమతి చేస్తున్నట్టుగా కూడా పరిశీలన తేలింది. దీనిపైన కేసులు కూడా నమోదైనటువంటి పరిస్థితి. అలానే ఇప్పుడు రాష్ట్రంలో అత్యంత కీలక శాఖగా భావిస్తున్నారు. అంటే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అవకతవకల విషయంలో సివిల్ సప్లైస్లోనే ఎక్కువ దారుణాలు జరిగినాయి అనేటువంటిది కూడా నాదెండ్ల మనోహర్ బహిరంగంగా మీడియా ముందర పేర్కొన్నటువంటి అంశం. ప్రధానంగా సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి మెటీరియల్ని, అంటే పప్పు, ఉప్పులు, నిత్యావసరాలకు సంబంధించినటువంటి వాటిని సరఫరా చేసే క్రమంలో రాయలసీమలో ప్రొక్యూర్ చేసినటువంటి, రాయలసీమలో సేకరించినటువంటి బియ్యాన్ని ఉత్తరాంధ్రలో సరఫరా చేసేటువంటి నెపంతో ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు భారీగా వేశారనేటువంటి అంశం కూడా వెలుగు చూసింది. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులకి, అయితే ఇందులో కీలక పాత్ర పోషించినటువంటి రాజకీయ నాయకులతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఆధారాలు సేకరించడం ద్వారా కేసులు ఫైలింగ్ చేయాలని చెప్పారు. ఈ క్రమంలో మచిలీపట్నం ప్రాంతంలో జరుగుతున్నటువంటి అవకతవకలపైన కొంతమంది చేసినటువంటి ఫిర్యాదుని దృష్టిలో ఉంచుకొని సివిల్ సప్లైస్ అధికారులు మచిలీపట్నం పరిధిలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో ఉన్న రేషన్ షాపులు, అలానే రేషన్ దుకాణాలకు సంబంధించినటువంటి డీలర్ల గోడౌన్ని తనిఖీ చేశారు. ఇందులో నలభై తొమ్మిదవ డివిజన్లో జరిగినటువంటి అక్రమాలు, ముఖ్యంగా ఈడేపల్లి ప్రాంతంలో జరిగినటువంటి అక్రమాలన్నింటినీ కూడా వెలికి తీశారు. వీటిపైన కేసు నమోదు చేసినట్టుగా సమాచారం ఉంది. రెండేళ్లుగా అనధికారికంగా ఇదే రేషన్, అంటే అధికారికంగా ప్రభుత్వం అలాట్మెంట్ చేయకపోయినప్పటికీ ఇక్కడి నుంచే రేషన్ సరఫరా జరిగినట్టుగా కూడా అధికారులు తేల్చారు. సో ఈ అవకతవకలు అన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవడానికి సివిల్ సప్లైస్ అధికారులు ముందడుగు వేస్తున్నారు. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి కీలకమైనటువంటి శాఖల్లో ముఖ్యంగా Pawan Kalyan నిర్వహిస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖలో జరిగినటువంటి అవకతవకలు, అలానే సివిల్ సప్లైస్ శాఖలో దాదాపు ఏడు వేల ఆరు వందల పదిహేను మెట్రిక్ టన్నుల ధాన్య బియ్యం అక్రమ మార్గంలో తరలిపోయినట్టుగా కూడా సివిల్ సప్లైస్ అధికారులు గుర్తించారు. సో భారీ ఎత్తున అక్రమాలకి కారణమైనటువంటి అప్పటి సివిల్ సప్లైస్ మంత్రులు, ముఖ్యంగా కొడాలి నాని, అలానే కారుమూరి నాగేశ్వరరావు, ఆయన వారికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆయన కుటుంబానికి ఉన్నటువంటి సంబంధాలు, వీటన్నిటిపైన కూడా నాదెండ్ల మనోహర్ దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నటువంటి ఈ అంశాలను చూసిన తర్వాత నాదెండ్ల మనోహర్ పేరు వింటేనే గత ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించినటువంటి కొంతమంది నాయకులకి, వారి కుటుంబ సభ్యులకి కూడా గుండెల్లో దడ మొదలవుతున్నటువంటి సంకేతాలు ఉన్నాయి. అలానే రాయలసీమ ప్రాంతంలో కూడా అనేక చోట్ల సివిల్ సప్లైస్లో జరిగినటువంటి అవకతవకలపైన అధికారులు ఆరా తీస్తున్నారు. అతి త్వరలోనే వీటన్నిటిపైన కూడా పరిశీలన జరిపి ఈ డేటా మొత్తాన్ని ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేసే దిశగా Janasena పార్టీ, అలానే నాదెండ్ల మనోహర్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సివిల్ సప్లైస్ శాఖ ప్రయత్నిస్తుంది. అవకతవకలకు సంబంధించి గతంలో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు ఉన్నా కానీ, దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని సివిల్ సప్లైస్కి ఫిర్యాదు రూపంలో పంపిస్తే తక్షణం చర్యలు తీసుకునే విధంగా ఒక ప్రత్యేక వ్యవస్థను కూడా నాదెండ్ల మనోహర్ తన శాఖలో తీర్చిదిద్దినట్టుగా తెలుస్తుంది. వచ్చినటువంటి ఫిర్యాదుల్ని పరిశీలించడం, అక్కడ ఉన్నటువంటి వాస్తవాలను పరిశీలించేందుకు నేరుగా ఫీల్డ్ స్టాఫ్ను పంపించడం ద్వారా తనిఖీలు నిర్వహించడం, తనిఖీల్లో తేలినటువంటి వాస్తవాల్ని మీడియాకి ప్రజలకి తెలియజెప్పడం, ఇమీడియట్గా కేసు ఫైల్ చేసే విధంగా వ్యవస్థలు మొత్తాన్ని కూడా ఆయన నడిపిస్తున్నటువంటి తీరు అందరిలోనూ ఆశ్చర్యాన్ని రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మరిన్ని అంశాలు, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో జరిగినటువంటి అవకతవకలపైన కూడా ఫోకస్ పెడుతున్నారు. అవకతవకలకు సంబంధించి ఉత్తరాంధ్ర నుంచి కూడా ఎక్కువ ఫిర్యాదులు వచ్చినాయి అనేటువంటి మాట నాదెండ్ల మనోహర్ ఆఫీస్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో ఇప్పటి వరకు మా గుంటూరు జిల్లా నుంచి చూస్తే కనుక తూర్పుగోదావరి జిల్లా వరకు ఈ తనిఖీల పరంపర అనేది పూర్తయింది. ఉత్తరాంధ్ర రాయలసీమల్లో స్పెషల్గా ఫోకస్ పెట్టేటువంటి అవకాశాలని పరిశీలిస్తున్నారు. అతి త్వరలోనే ఈ ప్రాంతంలో కూడా సివిల్ సప్లైస్ పరిధిలో జరిగినటువంటి అక్రమాలపైన ఫోకస్ పెట్టబోతున్నారు నాదెండ్ల మనోహర్.
Suman Tv లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.